హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని పుదీనా రైస్ అయితే చేస్తున్నానండి. సింపుల్ అండ్ టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంట్లో ఏ వెజిటబుల్స్ లేనప్పుడు ఇలా పుదీనాతోని చక్కగా రైస్ చేసి పెట్టండి. హెల్త్కి హెల్తీ కూడా, అలానే టమ్మీ కూడా ఫుల్ అయిపోతుంది అనమాట. ముందుగా ఈ రైస్ కోసం ఏమేమి చేయాలో, ఎలా చేసుకుందాము అనేది ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామండి. చూస్తున్నారు కదా ఎంత పొడపొడలాడుతూ ఎంత బాగుందో. దీంట్లోకి బెస్ట్ కాంబినేషన్గా ఆలు కుర్మా బాగుంటుంది, మటన్ కర్రీ బాగుంటుంది, చికెన్ కర్రీ బాగుంటుంది, చికెన్ పకోడీ బాగుంటుంది, రైతా కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. నేను మన ఛానల్లోని ఎగ్ మసాలా చేశాను కదా, అది కూడా చాలా బాగుంటుందండి. దీంట్లోకి ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా దీనికోసం అయితే నేను ఒక రెండు గుప్పెళ్ళు పుదీనా అయితే తీసుకున్నాను. ఇది ఫ్రెష్గా ఇప్పుడే కోసుకున్నానండి మా గార్డెన్లోని. దాన్ని అయితే ఒలుచుకొని ఇలా పెట్టుకున్నాను. అసలు దీనికి ఇసుక అనేది ఉంటుందన్నమాట, కింద నుంచి వస్తుంది కదా, అది బాగా కడిగేసుకొని పక్కన ఉంచుకోవాలి. రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా చీలికలుగా కట్ చేసుకోవాలి. ఐదారు పచ్చిమిర్చిని మధ్య కట్ చేసుకొని ఒక మీడియం సైజ్ టొమాటోని ఇవి చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ముందుగా మనం తీసుకున్నటువంటి పుదీనానైతే బాగా కడుక్కున్నాం కదా, నీళ్ళన్నీ వాష్ చేసిన తర్వాత మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా ఎంత గ్రీన్ గ్రీన్గా ఉందో, అందుకే అండి చాలా హెల్దీ. ఆ తర్వాత దీంట్లోనే మనం కట్ చేసుకున్నటువంటి టొమాటోని కూడా వేసుకోవాలి. ఇక్కడ టొమాటో వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. టొమాటో లేకపోతే కనుక దీని ప్లేస్లోని కర్డ్ వేసుకోండి, పెరుగు వేసుకోండి, చాలా బాగుంటుంది. దీన్ని మెత్తగా పేస్ట్ చేసి దీన్ని అయితే పక్కన ఉంచుకుందాము. మూత పెట్టేసి పక్కన ఉంచుకుందాము. స్మెల్ అనేది అస్సలు పోకూడదండి. ఆ తర్వాత ఇటు సైడ్ ఈ రైస్ చేసుకోవడానికి ముందుగా బియ్యం అయితే నానపోసుకుంటున్నాను నేను. ఇక్కడ మూడు కప్పులున్నర బియ్యం అయితే తీసుకుంటున్నానండి. మనకి రైస్ కుక్కర్లో కప్ వస్తుంది కదా, దాంతో అయితే తీసుకున్నాను. రెండు గుప్పెళ్ళు పుదీనా, ఒక టమాటోకి ఈ క్వాంటిటీలో రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఫ్లేవర్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు తగ్గించి తీసుకోవచ్చు రైస్, ఓకేనా. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే ఎటువంటి బాస్మతి రైస్ కూడా తీసుకోవట్లేదు. ఇంట్లో నార్మల్గా రైస్ కుక్ చేసుకుంటాం కదా, ఆ బియ్యంతోనే చేస్తున్నాను. ఫ్లేవర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. బాస్మతి రైస్ ఉంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోండి. బాస్మతి రైస్తో ఇంకొంచెం టేస్ట్ అయితే యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. నా దగ్గర ప్రజెంట్ లేవు కాబట్టి నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. ఈ విధంగా ఒక మూడు సార్లు బాగా కడిగేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసి పక్కనైతే ఉంచుకోండి, నానబెట్టుకోండి. వేరే ఒక బాణి తీసుకొని దాంట్లోనే ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత దీంట్లోనే బిర్యానీకి సంబంధించిన మీ దగ్గర ఏ దినుసులు ఉంటే అవి వేసుకోండి. బిర్యానీ ఆకు, స్టార్ అనీస్, పట్టా, లవంగం, చెక్క అలాంటివన్నీ వేసేసుకోండి. ఇక్కడ ఆయిల్తో పాటు నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. షాజీరా కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఏదైనా రైస్లు చేస్తున్నప్పుడు షాజీరా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి ఆ రైస్కి.
చూస్తున్నారు కదా, ఇవైతే చక్కగా ఆయిల్ అయితే ఫ్రై అవ్వాలి. ఎందుకంటే దీని ఫ్లేవర్ అంతా ఆయిల్కి పట్టేసి మనకి రైస్ కూడా చాలా బాగా పడుతుందన్నమాట. తర్వాత కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి మరీ ఓ కలర్ వచ్చే అవసరం లేదు, అలానే మరీ తక్కువ కాదండి, కొంచెం వేగితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ అయితే ఓ పక్కన చక్కగా వేగిపోతుంది. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత దీంట్లోని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా దంచి వేసుకోండి. మిక్సీ కాదండి, బరస. ఒకవేళ మిక్సీ చేసుకుంటున్నట్లయితే బరసగా బరక బరకగా చేసుకోండి, అప్పుడే బాగుంటుంది. మధ్య మధ్యలో అలా తగులుతూ ఉంటే పంట కింద పడి. చూస్తున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన దగ్గర నుంచి కూడా మనం స్టవ్ దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళొద్దండి, ఎందుకంటే అది అడుగంటిపోతూ ఉంటుంది. ఇలా బాగా ఫ్రై చేసుకుంటూ ఆ పచ్చివాసన పోయే వరకు మంచి టేస్ట్ వస్తుందండి. పచ్చివాసన పోతేనే ఆ వాసన పోయే వరకు చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలి. మీ దగ్గర నెయ్యి ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఆ తర్వాత మనం మిక్సీ చేసి పక్కన ఉంచుకున్నాం కదా పుదీనా టమాటో పేస్ట్, ఆ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అయ్యో ఇంత గ్రీన్గా ఉంది కదా, ఫ్లేవర్ ఏమన్నా ఎక్కువైపోతుందేమో తినలేమేమో అనుకోకండి, చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీ పిల్లలు కానీ మీ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, మీ ఫ్యామిలీ మెంబర్స్ మళ్ళీ ఎప్పుడు చేస్తావు అని అడగకపోతే అప్పుడు అడగండి, అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే ఇది ఎక్కువగా రైతాతో అయితే చాలా ఇష్టం అండి. ఆనియన్ రైతా చేసుకొని కీరా వేసుకొని దాంట్లో తింటూ ఉంటే మామూలుగా ఉండదు. చూస్తున్నారు కదా, పేస్ట్ అనేది బాగా కుక్ అయ్యి ఆయిల్ ఈ విధంగా పైకి తేలిన తర్వాత ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వదిలేసుకొని మూత పెట్టేసుకుంటే ఆయిల్ ఇలా పైకి తేలుతుందండి. అప్పుడు మాత్రమే మనం దీంట్లోని కొద్దిగా చిటికెడు పసుపును వేసుకొని మీ టేస్ట్ తగ్గట్టు కూరకారం అయితే యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఘాటు సరిపోతుందంటే పర్లేదు, లేదంటే కూరకారం యాడ్ చేసుకోవచ్చు. మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు జీలకర్ర పొడిని, కొద్దిగా గరం మసాలాని కూడా యాడ్ చేసుకుందాము. బిర్యానీకి ఎక్కడ తీసిపోదండి పుదీనా రైస్, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది టేస్ట్ కూడా. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. మనం వాటర్ పోసిన తర్వాత ఒకసారి సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఆ వాటర్ని అయితే టేస్ట్ చేసి చూడండి. వాటర్ అనేది కొంచెం ఉప్పగా ఉంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది రైస్ అనేది ఉడికేసరికి. ఈ మసాలాలు కూడా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం టు సిమ్ ఫ్లేమ్లోనే ఉంచి చేసుకోవాలి. చూస్తున్నారు కదా, మరొక రెండు నిమిషాల పాటు మూత పెడితే ఈ విధంగా ఆయిల్ అంతా పైకి తేలాలండి. అప్పుడే ఈ ఫ్లేవర్ అనేది చక్కగా ఉంటుంది. లేదంటే పచ్చివాసన వచ్చేసి ఛీ ఈ పుదీనా రైస్ ఇంకొకసారి తినకూడదు బాబోయ్ అనిపిస్తుంది. సో అందుకని ఇలా ఆయిల్ అంతా పైకి తేలిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి.
బాస్మతి రైస్తో అయితే మీకు టేస్ట్ అనేది కరెక్ట్గా తెలుస్తుందండి. బాస్మతి రైస్ లేదు అన్నవాళ్ళు, ఇలా పల్లెటూరులో ఉండి అవైలబుల్గా లేదు అన్నవాళ్ళు ఇలా నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా బియ్యం మొత్తం వేసేసుకొని ఒకసారి బాగా అయితే కలుపుకోవాలి. బియ్యం అనేది కంపల్సరీగా బాస్మతి రైస్ అయినా సరే, నార్మల్ నార్మల్ రైస్ అయినా సరే కనీసం ఇరవై నిమిషాలన్నా నానాలండి. అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే హాఫ్ అన్ అవర్ టైం ఉంటే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి, లేదనుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్ అయినా నానబెట్టుకోండి. మనం తీసుకున్న మూడు కప్పులకి ఆరు కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. ఇది ఇంట్లో వండుకునే రైస్ కాబట్టి ఎక్కువగానే పడతాయి వాటర్ అనేది, ఒకటికి రెండు చొప్పున పోయాలి. అదేవిధంగా బాస్మతి రైస్ తీసుకున్నామంటే ఒకటికి ఒకటిన్నర పోస్తే సరిపోతుందండి. హాఫ్ గ్లాస్ తగ్గించుకోవాలి, చూసుకొని వేసుకోండి మీరు కూడా. ఒకసారి సాల్ట్, ఉప్పు, కారం అన్నీ సరిపోయాయా లేదా అనేది ఈ వాటర్ని కొద్దిగా తీసుకొని టేస్ట్ చేయండి. అప్పుడు టేస్ట్ ఎలా ఉంది అనేది అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, నాకైతే సరిపోయిందండి, బాగానే ఉంది. ఇంకా మూత పెట్టి దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకుంటే ఇంకా అంతే అండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ పుదీనా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇక మా చూస్తున్నారు కదా, పుదీనా రైస్ అయితే అయిపోయింది. స్టార్టింగ్లో నెయ్యి వేసుకోవటం మర్చిపోయిన వాళ్ళు ఈ టైంలో వేసుకున్నా పర్లేదండి. నేనైతే ఇప్పుడు నెయ్యి అయితే వేయలేదు, నార్మల్గా ఆయిల్తోనే చేసేసాను. ఆయిల్తో చేసుకున్నా బాగుంటుంది, నెయ్యితో అయితే ఇంకా ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. ఫస్ట్ టైం తినే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది అనమాట ఈ రైస్ అనేది. ఎంత పొడి పొడిలాడుతూ భలే ఉంది కదా రైస్ అనేది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వేడి వేడిగా తింటే దీని టేస్ట్ అనేది, దీని ఫ్లేవర్లు ఎక్కడ మిస్ అవ్వకుండా చాలా బాగుంటుందండి. అలా తింటూ ఉంటాము, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. తప్పకుండా ఈసారి పుదీనా ఉంటే మీ దగ్గర పుదీనాతోని ఈ రైస్ చేసుకొని కమ్మగా వండి పెట్టండి. ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్లేట్ ఖాళీ చేసేస్తారు, తృప్తిగా తింటారండి. ఇది కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా అదేవిధంగా చాలా సింపుల్గా, చాలా హడావుడి లేకుండా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అనేది. తప్పకుండా ట్రై చేసి కింద కామెంట్ సెక్షన్లో ఎలా ఉంది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ సబ్స్క్రైబ్. Bye bye.